Hi friends, welcome to our channel. అసలు శివునికి అభిషేకం ఎందుకు చేస్తారు, దాని వెనుక ఉన్న కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివునికి అభిషేకం చేయడం అనేది హిందూ సాంప్రదాయంలో ఎంతో పవిత్రమైన ఆచారం. ఇది భక్తి, శ్రద్ధ, శాంతి మరియు శుద్ధతకు ప్రతీక. ఈ అభిషేకం వెనుక ఉన్న ఆధ్యాత్మిక పురాణాత్మక కథలు ఎంతో చిలికినవిగా ఉంటాయి. ఈ కథల వల్లే ఈ ఆచారం ఇంకా ప్రాచుర్యం పొందింది. ఇప్పుడు ఈ అభిషేక పద్ధతి వెనుక ఉన్న కథను, దాని ప్రాముఖ్యతను మరియు ఆధ్యాత్మిక అర్థాన్ని వివరంగా చూద్దాం. అభిషేకం అంటే ఏమిటి? అభిషేకం అనేది శివలింగానికి పాలు, నీరు, తేనె, పంచామృతం, ఫలరసాలు వంటి ద్రవ్యాలతో స్నానము చేయించడం. ఈ ప్రక్రియలో మంత్రోచ్చారణతో పాటు ఓం నమః శివాయ వంటి శివమంత్రాలను జపిస్తూ శివునికి సేవ చేయడం జరుగుతుంది. అభిషేకం వెనుక పురాణ కథలు. సముద్ర మథనం కథ. ఒకప్పుడు దేవతలు మరియు అసురులు కలిసి అమృతాన్ని పొందేందుకు పారిజాత పర్వతంతో సముద్రాన్ని మదించారు. ఆ సముద్ర మథనం సమయంలో ఎన్నో వస్తువులు వచ్చాయి. వాటిలో కాలకూట విషం కూడా ఒకటి. ఈ విషం భూమిని కాల్చి వేయగలిగే స్థాయిలో ప్రమాదకరం. దేవతలు భయంతో పరమేశ్వరుని ఆశ్రయించారు. శివుడు ఆ విషాన్ని త్రాగి తన గళంలో ఉంచుకున్నాడు. ఆ విషం వల్ల ఆయన గళం నీలం రంగులో మారింది. అందుకే ఆయనను నీలకంఠుడు అని పిలుస్తారు. విషం తాగిన తర్వాత ఆ వేడిని తగ్గించేందుకు దేవతలు, ఋషులు శివుడిపై గంగాజలంతో అభిషేకం చేశారు. అప్పటి నుండే శివుడికి అభిషేకం చేయడం ఒక సంప్రదాయంగా మారింది. ఈ కథే శివాభిషేకానికి ప్రాముఖ్యాన్ని చాటుతుంది. బ్రహ్మ విష్ణు గొడవ కథ. ఒకసారి బ్రహ్మ మరియు విష్ణు ఎవరు గొప్పవారు అనే విషయంలో వాదన పడ్డారు. ఆ సమయంలో పరమశివుడు అనంతమైన అగ్నిస్తంభ రూపంలో కనిపించాడు. ఆయన వారిద్దరికీ తన ఆదిని మరియు అంతమును కనుగొనమని చెప్పారు. బ్రహ్మ ఆకాశం వైపు, విష్ణు పాతాళం వైపు వెళ్ళారు. విష్ణు విఫలమై తిరిగి వచ్చాడు. కానీ బ్రహ్మ అబద్ధం చెప్పి తాను శివుని శిరస్సు చూసినట్టు అన్నాడు. శివుడు కోపంతో బ్రహ్మను శపించి ఆ అబద్ధానికి శిక్షగా భూమిపై బ్రహ్మను పూజించరాదని చెప్పాడు. ఈ కథ ద్వారా శివుడు సత్యస్వరూపుడిగా, అహంకారనాశకుడిగా ప్రసిద్ధి చెందాడు. అగ్నిస్తంభ రూపంలోని లింగాన్ని అభిషేకించడం ద్వారా భక్తులు తమ అహంకారాన్ని త్యాగం చేస్తారు. అభిషేకంలో ఉపయోగించే పదార్థాల ప్రాముఖ్యత. పాలు శుద్ధత మరియు దయకు ప్రతీక. తేనె మాధుర్యం, మృదుత్వానికి సూచిక. ఘృతం అంటే నెయ్యి, జీవశక్తికి ప్రతీక. పంచామృతం అంటే ఐదు పవిత్ర పదార్థాలతో శివునికి చేసే పూజ. బెల్లం నీరు లోపాలను శమింపచేసే శక్తి కలది. ఆరు గంగాజలం అత్యంత పవిత్రమైనది. శివుని తలపై గంగ ప్రవహిస్తుందనే విశ్వాసం ఉంది.
ఆధ్యాత్మికార్థం: శివునికి అభిషేకం చేయడం ద్వారా మనం మనలోని కలుషితాన్ని తొలగించి పవిత్రతను అలవర్చుకుంటాము. ప్రతి భక్తుడు తాను చేసే అభిషేకంతో శివునిలో తనను తాను కలిపేసుకుంటాడు. మన అహంకారాన్ని శివలింగానికి అర్పించి ఆత్మజ్ఞానం సాధించడమే ఈ ఆచారానికి అంతర్లీనమైన ఉద్దేశం. శివునికి అభిషేకం అనేది కేవలం ఒక సాంప్రదాయం కాదు, అది మన ఆధ్యాత్మిక ప్రగతికి ఒక మార్గం. పురాణాల్లో చెప్పిన కథలు మనకు ఈ ఆచారానికి ఉన్న గొప్పతనాన్ని తెలియజేస్తాయి. శివుని తత్వాన్ని, ప్రేమను మరియు శాంతిని అనుభవించేందుకు అభిషేకం ఒక శక్తివంతమైన మార్గం. శివుని మీద మీకు భక్తి, శ్రద్ధ, ప్రేమ ఉన్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. ఓం నమ శివాయ.